pawan Kalyan గారి నాయకత్వం, pawan Kalyan గారి నాయకత్వం, గోపం మాధవి గారి నాయకత్వం, గోపం మాధవి గారి నాయకత్వం, గోపం మాధవి గారి నాయకత్వం, గోపం మాధవి గారి నాయకత్వం. జై Janasena.
అందరికీ నమస్కారం. ఈరోజు కౌలువాడ పంచాయతీ నుంచి మాజీ సర్పంచ్ గారైనటువంటి శ్రీ కొండపు రమణ గారు pawan Kalyan గారి ఆశయాలు, సిద్ధాంతాలు, అలాగే మన ప్రాంతం అభివృద్ధి చెందాలని నా యొక్క నినాదాన్ని నచ్చి అశేష యువత మన నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు రావాలని, అలాగే ప్రాంతం అభివృద్ధి చెందాలని, మన ప్రాంతంలో ఈ రోజున సమస్యలతో, భూ కబ్జాలతో తల్లడిల్లుతున్న ప్రాంతాన్ని మంచి మార్గంలో నడిపించాలని ఎంతో మనోవేదనకు గురవుతున్నానని ఆయన వచ్చి చెప్తున్నప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండి ఆ పార్టీ చేస్తున్న అన్యాయాలు, అఘాయిత్యాలు చూసి ఎంతో మనోవేదనకు గురవుతున్నాను. నేను పార్టీ వీడి మీ అడుగుజాడల్లో నడవడానికి, మీ నాయకత్వంలో ఉండడానికి వస్తున్నానని చెప్పినప్పుడు నాకు చాలా ఆనందంగా అనిపించింది. మన నియోజకవర్గంలో కొండపు రమణ గారి లాగే చాలామంది ఈరోజు ఈ ప్రాంతం ఎటువంటి అభివృద్ధికి నోచుకోవట్లేదు. గత 5 ఏళ్లలో చాలా వెనుకబాటుతనానికి నెట్టివేయబడుతున్నది. ఎక్కడ చూసినా పేదవాడి భూమిని కూడా, ఒక్క సెంటు భూమిని కూడా వదలకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు చేస్తున్న అఘాయిత్యాలు, అలాగే తాగునీటి సమస్య చాలా ఎక్కువగా ఉన్న పట్టించుకొని ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ నిధులను రాష్ట్ర ప్రభుత్వ నిధులుగా చూపించి పేద ప్రజలను మోసం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని పారదోలాలని, 2024లో సుస్థిరమైన ప్రభుత్వం మన రాష్ట్రంలో రావాలని కోరుకుంటూ అందరం కూడా కలిసికట్టుగా ఒక కుటుంబంగా ముందుకు సాగడం జరుగుతున్నది. జై Janasena.
జై Janasena.
జై Janasena.